పొల్యూషన్ లేని పెట్రోల్ మనకి కావాలని ఆలోచించి మనకి బయోడీజిల్ని ప్రవేశపెడుతున్నారండి. అసలు ఆ బయోడీజిల్ ఎలా తయారు చేస్తారు, దేని నుంచి ఆ బయోడీజిల్ మనకు వస్తుంది నేను చెప్తాను. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండోది బయోడీజిల్. ఆ బయోడీజిల్ గురించి మనం తెలుసుకుందాం. బయోడీజిల్ అనేది ఒక మొక్క నుండి తీస్తారండి. మొక్క అంటే అది ప్రాణంతో ఉంటుంది కాబట్టి దాన్ని జీవ ఇంధనంగా పిలుస్తున్నారు. బయోడీజిల్ అంటే తెలుగులో జీవ ఇంధనం. ఎందుకంటే ఆ మొక్కకి ప్రాణం ఉంటుంది కాబట్టి దాన్ని జీవ ఇంధనం అని పిలుస్తూ ఉంటారు. ఓకే అండి, అసలు ఆ బయోడీజిల్ మొక్క నుంచి తీస్తారు కాబట్టి ఆ మొక్క ఏంటనేది ఇప్పుడు మనం చూద్దామండి. చూడండి, ఇవి ఆ మొక్కలు. ఇవి రెండు రకాలండి, రెండు రకాల మొక్కలు. ఏంటంటే ఈ రెండు రకాల మొక్కలు ఏంటంటే ఇవి ఒకే కుటుంబానికి చెందిన మొక్కలు. కానీ ఇది ఒకటేమో బయోడీజిల్గా ఉపయోగిస్తున్నారు.